Pithapuramలో ఉన్నాం. డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు ఇక్కడి నుంచే ఎమ్మెల్యేగా గెలిచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రస్తుతం మనం ఒక వ్యక్తిని అయితే కలవబోతున్నాం. ఆయన పేరు ఏంటంటే ఏడిద భాస్కర్రావు గారు. ఈయన స్పెషాలిటీ ఏంటంటే గత ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు, pawan kalyan పైనే పోటీ చేశారు. ఆయన ఎందుకు పోటీ చేశారు, ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే దానిపై మాట్లాడదాం. ఇంతకీ ఈయన చేసే పని ఏంటంటే చెప్పులు కుడుతూ ఉంటారు Pithapuramలో. మామూలుగా ఎలక్షన్లో నిలబడాలి అంటే చాలా కోట్లతో పని, కానీ ఈయన ఒక సామాన్య వ్యక్తి ఎలక్షన్లో నిలబడి అందరికీ కూడా ఆదర్శంగా నిలిచారు. నమస్తే అండి.
నమస్తే సార్.
ఏంటండి ఇప్పుడు చాలా కోట్లు లక్షలు అలా అవుతూ ఉంటాయి ఎలక్షన్ అంటే, రోజుకే లక్షల్లో ఖర్చు పెడుతూ ఉంటారు. మీరు ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద అది కూడా pawan kalyan గారి మీద పోటీ చేశారు, కారణం ఏంటండి?
అశోక్ టీవీ వారికి, ప్రేక్షకులకి నా హృదయపూర్వక అభినందనలు. అదంటే మామూలుగా ఎలక్షన్ అనేది ఆర్థికంతో కూడుకున్న అంశం. కానీ ఏంటంటే అలాగా ఆలోచించినప్పుడు మనం అది జడిచే ఉంటే ఇంకా జీవితంలో సామాన్యులు ఎవరు ఎదగలేరు. కానీ ప్రజలకు కూడా ఈ ఆర్థిక పరంగా లేని వాళ్ళు కూడా చచ్చువైన వాళ్ళు, నిజాయితీ పరులు ఉంటారు. పెట్టుబడి పెట్టలేని వాళ్ళు ఎన్నుకున్నట్లయితే వాళ్ళు కూడా ఏం ఆశించకంటే మంచి అభివృద్ధి ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటారు. ఇవాళ కాకపోతే ఇంకో రోజు గెలిపిస్తారు. కానీ ప్రజలకి నిజాయితీ చూస్తారన్న ఉద్దేశంతోనే చేశాను. గెలపొచ్చు, ఆర్థిక అంశాలు ఓడించే గెలపొచ్చు, కానీ అయితే ప్రజలు నిజాయితీ గుర్తుంటారు. అది ఎక్కడికి పోదాం.
అయితే ఫస్ట్ టైం అండి ఇది పోటీ చేయడం మీరు?
ఇదే ఫస్ట్ అది, ఇదే ఫస్ట్ అది.
అయితే సాక్షాత్తు pawan kalyan గారు ఒక పార్టీ ప్రెసిడెంట్ ఇక్కడ పోటీ చేస్తున్నారు, ఒక పక్కన గీత గారు పోటీ చేశారు. ఆ సమయంలో మీకు ఏమనిపించింది? పోటీ చేయాలనిపించిందా, లేకపోతే pawan kalyan గారు చేస్తున్నారు కదా ఈసారి తప్పుకుందాం ఇలా ఏమన్నా వచ్చిందా మీకు ఆలోచన?
యాక్చువల్గా చెప్పాలంటే నేను 3 సంవత్సరాల ముందు నుంచే ఈ ప్రిపరేషన్లో ఉన్నారు. నేను ఆ టైంలో pawan kalyan గారు, గీత గారు కాదు, ఎవరున్నా కంపల్సరిగా చేసి చేస్తాను. ఎందుకంటే నేను అంబేద్కర్ చెప్పినట్లు బోధించు, సమీకరించు, పోరాడు అన్న సూత్రం ఏదైతే ఉందో అలాగే ఏదంటే 3 సంవత్సరాల బట్టి నుంచి ఇలా నేను ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా నేస్తాను, మీరు సపోర్ట్ ఇవ్వాలి అని 3 సంవత్సరాలు బట్టి కొన్ని వేల మందికి చెప్తున్నాను. ఇంకా మళ్ళీ వెనక్కి జరిగానంటే జనం కూడా నన్ను అపార్థం చేసుకుంటారు. ఆ పొజిషన్లో ఇంక నేను చేయవలసిందే అంతే తప్ప pawan kalyan గారు, గీత గారు ఎవరు వ్యతిరేకం కాదు, వాళ్ళకన్నా క్రెడిట్ కొట్టేయాలన్న ఉద్దేశంతో చేసిన పని కాదు. ఆల్రెడీ ముందే డిసైడ్ అయిన నిర్ణయం అప్పుడు వచ్చింది, వాళ్ళు క్యాండిడేట్ లేరు అంతే. అంత తప్ప వ్యక్తిగతంగా ఎవరితోనే వ్యతిరేకంగా ఉండాలన్న ఉద్దేశంతో చేసిన పని కాదు.
అయితే ఆ సమయంలో మీ మీద ఎవరైనా ఒత్తిడి తీసుకొచ్చి మీరు పోటీ నుంచి బయటకు వచ్చేయాలా ఇలా ఎవరైనా అన్నారండి ఎవరైనా?
అది కొంచెం స్థాయిలో ఉన్నాయి, కానీ ఏదంటే నాకు ఆర్థిక బలం లేదు, అంగబలం లేదు.
తర్వాత జనబలం లేదు. దానివల్ల అంటే నేను నాకు నా స్థాయిలో చిన్న స్థాయి కంటే చిన్న స్థాయిలోనే ఒత్తిళ్ళు వచ్చాయి. కానీ ఏంటంటే ఇంకా దేవుడు ఉన్నాడు అనే ఉద్దేశంతో వెళ్ళిపోయాను అంతే. ఒత్తిళ్ళు సహజంగా ఉంటాయి. అదే వాళ్ళకి సమానమైన పోటీ చేస్తున్నానంటే నా మీద ఇంకా తీవ్రమైన ఒత్తిడి ఉంటది. నేను ఆ స్థాయిలో లేను కాబట్టి, ఆ స్థాయిలో అంటే నాకేమీ లేదు, సింగిల్కి వెళ్తే అయిపోతాను నేను. నాకు ఆర్థిక బలం లేదు, అంగబలం లేదు, జనబలం లేదు. నా పరిధి ఎక్కడ ఉందో అంతవరకు ఎలా ఉంటుందో అలాగే నేను లేను అంతే. ఆ స్థాయిలో ఉంటే కంపల్సరీగా ఉంటుంది. నేను ఏ స్థాయిలో లేనో ఆ స్థాయిలో నాకు ఒత్తిళ్ళు ఉన్నాయి. అర్థమైందండి? ఆ స్థాయిలో ఒత్తిళ్ళు ఉన్నాయి, అది జయించగలిగాను. ఇంకా నేను ఇంక ఓపిక లేదు అన్న టైంలో ఇంక వెళ్ళానంటే అయిపోతాను. ఇంకా ఆ స్థాయి వరకు వెళ్ళలేదు నేను.
అయితే మీరు అంబేద్కర్ సిద్ధాంతాలను ముందు తీసుకెళ్లాలంటున్నారు. pawan kalyan గారు కూడా రైతులకి హెల్ప్ చేయడం కానీ, లేకపోతే అంబేద్కర్ చెప్పినటువంటి విషయాల పట్ల ఆయన చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, అంబేద్కర్ని కూడా ఇష్టపడుతూ ఉంటారు. మరి ఆయనకి మద్దతు ఇద్దాం ఈసారి తప్పకుండా అలా ఏమనిపించలేదా మీకు?
అది అంబేద్కర్ యుగం పాటించడం అంటే ఆయన అడుగుజాడలో నడమే. ఆయన కోరుకున్నదైతే సమన్వయం, చైతన్యవంతం సమాజం. అది అన్ని వర్గాలకి న్యాయం చేయమనండి, నిత్యం వాళ్ళే ఉండమనండి. అది ఎక్కడుంది పేరుకే. ఇప్పుడు నామేటోటి ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, నియోజకవర్గం ఉన్నాయి. ఆ సమన్వయం చైతన్యవంతం సమాజం తయారు చేయమంటే నిత్యం వాళ్ళు అవుతారు. అది పేరుకే, అది వాస్తవంగా లేదు, అది వాడుకుంటున్నారు అంతే.
అయితే మీరు అక్కడ చూశాను ఏడిద భాస్కర్ రావు బిఏ అని ఉంది, బిఏ చేశారా మీరు?
BA political science, public administration, economics pass.
అయితే పొలిటికల్ సైన్స్, ఎకనామిక్స్ చదువుకున్నారు, కానీ మీరు చేసే వృత్తి ఏంటి? ఇది కుల వృత్తా లేకపోతే మీ తల్లిదండ్రుల నుంచి వస్తుందా?
అంటే మా నాన్న ఇక్కడే కూర్చొని 60 సంవత్సరాలు బట్టి చెప్పులు కుట్టి నా డిగ్రీ చదివించాడు. డిగ్రీ చదివించాడు. మా అమ్మ ఇంటింటికి తిరిగి కరివేపాకు అమ్ముకునేది. కానీ ఏదంటే నన్ను రూల్ బ్రేక్ చేసేలాగా పెంచలేదు. దానివల్ల ఏదంటే నాకు అవకాశాలు తెచ్చుకోవాలంటే ఏదో రకంగా తెచ్చుకోవచ్చు, ఇల్లీగల్గా వెళ్తాను. కానీ నేను రూల్ బ్రేక్ చేసేలా లేదు. ఇంకా దీనివల్ల బాగుతున్నాను. అది నాకు తృప్తి వస్తుంది. అది
అయితే బిఏ చదివారు, ఉద్యోగం కోసం ప్రయత్నించడం.
ప్రయత్నం చేశానండి. కానీ ఏదంటే నేను చెప్తాను కదా, నా పరిధిలో నేను అది సక్సెస్ సాధించాను. అది
అయితే మీకు ఎలక్షన్లో ఎంత ఖర్చు పెట్టారు అప్పుడు?
ఈ ఎలక్షన్ ఖర్చు ఉంటుంటే మొత్తం ఒక 20,000 రూపాయల లోపే ఖర్చు ఉంటుందండి. 20,000 సొంత డబ్బులు అంటే మా ఆవిడకి డాక్టర్ వచ్చింది, అది తీసి దీంట్లో పెట్టాను అంతే.
మీ సొంత డబ్బులా? మరి ఎన్ని ఓట్లు పడ్డాయండి అప్పుడు?
నాకు 500 లోపే పడ్డాయండి. ఫిగర్ తెలియని 500 లోపే, ఆయన 400 పైన 500 లోపే పోతాయి.
అంటే ఆ మాత్రం పడ్డం కూడా ఎక్కువే అనిపిస్తుంది, ఎందుకంటే మీరు ఎవరో తెలియదు, ప్రచారం లేదు.
అది ఒకటంటే నన్ను అంతవరకు తీసుకొచ్చింది మీడియా అండి. మీడియా లేదంటే వ్యక్తిగతంగా నేను ఎవరికి రూపాయి పెట్టుబడి పెట్టలేదు. వాళ్ళకిలాగా నేను డబ్బులు పంచుంటే ప్రభావం చూపుతున్నాను. కానీ ఏంటంటే ఆ సామాజిక న్యాయం అప్పుడు చేయలేను. ఎందుకంటే పెట్టుబడి పెట్టానంటే వ్యాపారంలో వెళ్ళిపోద్ది రాజకీయం. అందువల్ల ఏంటంటే నేను ఆ వేలు వెళ్ళలేదు.
అయితే ఇప్పుడు పాలన ఎలా ఉందండి? డిప్యూటీ సీఎం గా ఇక్కడ pithapuram నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు pawan kalyan గారు, దీనిపై మీరు ఏమంటారు?
ఒక విధంగా చెప్పాలంటే pawan kalyan గారు లాంటి పార్టీ అధ్యక్షుడు pithapuramలో ఎమ్మెల్యేగా గెలుపొందడం, తర్వాత ప్రాతినిధ్యం వహించడం, అది గర్వపడవలసిన అవసరమే.
కానీ ఏంటంటే ఒక స్టార్ క్యాంపెయినర్ జట్లు పిఠాపురంలో ఉన్నప్పుడు ప్రజలు అన్ని విషయాల మీద కూడా స్పీడప్ లో ఆలోచిస్తారు. ఆ స్థాయికి తగ్గట్టు వర్క్ జరిగినప్పుడే దానికి సార్థకత. ఇంకా అంతకు ముందు విమర్శించడానికి మెచ్చుకోవడానికి ఏమీ లేదు. అదే
ప్రజెంట్ మరి పనులు ఎలా జరుగుతున్నాయి అనుకుంటున్నారు?
ప్రజలంటే ఇది కాదు, ఆ స్థాయి వ్యక్తికి ఈ స్థాయి అంటే కరెక్ట్ అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు మనకుందే నీరు ఎక్కట్లేదు అయినప్పుడు అక్కడ ఏలేరు కాలం ఆధునీకరణ జరగాల, పురుషోత్తపట్నం గారు నీళ్ళు అది ఇబ్బంది ఉంది. అన్ని కీలక అంశాలే ఇక్కడ. మనం ఈ వర్షాలు వచ్చినా లేదంటే తుఫాన్లు వచ్చినా సముద్రం తీరం అక్కడ ఇబ్బంది అయిపోతుంది, నీళ్ళు పోతున్నాయి. రెండోది అంటే పిఠాపురం ఒక ఆధ్యాత్మిక పర్యాటక ప్రాంతం కాబట్టి ఇక్కడ మౌలిక సదుపాయాలు, రోడ్లు, వాటర్ ప్రాబ్లం లేకుండా ఒక ఆకర్షణీయ నగరం తీర్చిదిద్దాలి. అదే సమగ్రంగా అది ఒక దీక్ష స్వభావంతో ఉంటే ఏమన్నా చేయగలుగుతారు కదండి. ఒక జనరల్ ఎమ్మెల్యే ఉంటే అనుకున్న స్థాయిలో పనులు జరగకుండా ఎవరన్నా దీక్ష స్వభావంతో ముందుకెళ్ళాలా, ప్రతిదీ చేయాలా అని ఏదంటే కంకణం కట్టుకున్నట్టు ఉంటేనే వాళ్ళకి పిఠాపురంలో సాటిస్ఫాక్షన్ గా పనిచేసి అనుకుంటారు. ఇదంటే ఆ స్థాయి వ్యక్తికి ఎలా అంటే ప్రజలు ఆశించలే కాదు. అది ఒక ఎమ్మెల్యే
అయితే ఇప్పుడు మనం చూస్తే అభివృద్ధి కార్యక్రమం మొదలు పెట్టారు, గోళ్ల సంత ఆధునీకరిస్తున్నారు, తర్వాత ఇక్కడ బ్రిడ్జ్ ఒకటి చేస్తా ఉన్నారు, పాడ తీసుకొచ్చారు.
అదే ప్రతిపాదన పిఠాపురం అభివృద్ధి భారత సంస్థ ఉంది కానీ అది ప్రతిపాదనలో ఇవన్నీ కూడా ఎప్పుడు 100 అంటే రాష్ట్ర వ్యాప్తంగా సత్యకుమార్ ప్రతి నియోజకవర్గంలో కడతారన్నారు. అది కాదు, ఇవన్నీ పూర్తి చేసాం, దాన్నే ప్రామాణికంగా తీసుకుని మాట్లాడాలా. ఎన్నున్నా హామీలు ఉంటే చేస్తా అంటారు. ఇగో నా టైంలో ఇన్ని పూర్తి చేస్తాను, ఇగో ఏడాది అయింది పరిపాలన, ఇవన్నీ పూర్తి అయిపోయాయి, నెక్స్ట్ అలాగే ఏంటంటే ప్రణాళికబద్ధంగా ఏడాది కింద చెప్పినా నేను చేసి పడాలి, ప్రాధాన్యత అంశాలు తీసుకోవాలి. అత్యంత ఇంపార్టెంట్ విషయం ఏలేరు ఆధునీకరణ, అది సాగు తాగునీరుకి అత్యంత ఇంపార్టెంట్ అది. తర్వాత ఉప్పాడ సముద్రం లేవు అవి కూడా చాలా ఇంపార్టెంట్. అక్కడ వర్షాలు వచ్చి పోతున్నాయి ఈ కొంపలన్నీ. తర్వాత అది కూడా కీలక అంశం. పిఠాపురం కొన్ని తెల్లాలైతే వేల మంది, 2000 మంది, 3000 మంది ఇలాగ పర్యాటకులు వస్తారు. ఇక్కడ వాటర్ ప్రాబ్లం, డ్రైనేజ్, రోడ్లు ఇస్తారన్న, ఇలాగ మౌలిక సదుపాయాలు, అన్ని పారిశుద్ధ్యం చాలా
అయితే ఇవన్నీ ప్రాధాన్యంగా తీసుకున్నారని చెప్తున్నారు.
అదండి. ఇది ప్రణాళికబద్ధంగా ఉండి మనం ఇంత సమయం ప్రజెంట్ ఏది ఇంపార్టెంట్ ఏది అని ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోయి దేశ వెళ్తే గానీ ఆ స్థాయి వ్యక్తులకి ప్రజలు ఎక్కువగా ఆశిస్తారు. దాన్ని తగ్గట్టే చేయాలి. అంటే ఒక ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ సక్సెస్ అవ్వచ్చు, కానీ ఏదంటే ఒక అడ్మినిస్ట్రేషన్ గా పిఠాపురం ఎమ్మెల్యేగా సక్సెస్ అవ్వాలంటే ఇంకో నేను నా టైంలో ఒక ఏడాది అయింది దీన్ని పూర్తి చేశాను, ఇంకో 2 ఏడాది దీన్ని పూర్తి చేశాను. అలాగే ఏదంటే హామీలు ఎన్నో 19 వరకు ఎన్నో ఉన్నాయి, అవన్నీ కూడా పూర్తి చేసిందే లెక్క.
అయితే చేస్తారో చేయగలరు అనుకుంటున్నారు?
చేస్తారు చేయగలంటే అది చూడాలా. ఎందుకంటే ఏదంటే ఎవరు ఏదన్నా మాట్లాడినప్పుడు సలహా రూపంలో తీసుకోవాలి కానీ, లేదంటే సూచనగా తీసుకోవాలి కానీ, విరోధంగా మాట్లాడాలంటే ఇంకెవరు మాట్లాడలేరు. ఏదంటే ఒక మాట్లాడడానికి ఒక సలహాగా తీసుకోవాలా, ఏదో సూచనగా తీసుకోవాలా, అప్పుడు ఎవరైనా ఏమన్నా మాట్లాడగలుగుతారు. అంతే తప్ప విరోధంగా అనుకుంటే ఇంకా మాట్లాడడం అనవసరం.
అయితే అసెంబ్లీలో మాట తీరు ఎలా ఉందండి pawan kalyan గారు?
ఆయన చెయ్యాలి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక తత్వం ఉంటదండి. ఏంటంటే కంటెంట్ విషయం ముఖ్యంగానే ఇంకా అంతే, అది మారలేరు. ఎవరి స్వభావం కొద్ది వాళ్ళు మారుతారు. ఇంకా అది వెంటనే మార్చుకునేది కాదు. ఏదంటే విషయం ముఖ్యం. ఆయన అన్ని నేర్చుకుంటాడు, అన్ని చేస్తాడు, చేయాలి కూడా.
అయితే జగన్ గారి పాలన నచ్చిందా మీకు, కళ్యాణ్ గారి పాలన నచ్చిందా?
సార్ అంతవరకు నేను వెళ్ళలేను sir. అంతవరకు వెళ్ళలేను.
Okay, thank you very much అండి. ఇది ఏడిద భాస్కరరావు గారు చెప్తున్న విషయాలు. ఆయన గత ఎలక్షన్లో అయితే పోటీ చేశారు. pawan kalyan గారు ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేర్చాలని యుద్ధ ప్రాతిపదికన కొన్ని అంశాలను అయితే ఆయన చెప్పారు. ఇవన్నీ కూడా వెంటనే చేయాలని ఆయన చెప్తున్నారు.